Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ మనం అనాలిసిస్కి ఒక టైటిల్ పెట్టుదాం, కేసీఆర్పై చంద్రబాబు నాయుడు రివెంజ్ తీర్చుకునే టైం వచ్చిందా అని చెప్పేసి నేను ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది ఈ రోజున. ఆ టైటిల్కి ఒక జస్టిఫికేషన్ ఉంది. ఈరోజు తెలంగాణలో జరుగుతున్న కొన్ని పరిణామాలు, అది కూడా టీడీపీకి అండ్ టీఆర్ఎస్కి మధ్య జరుగుతున్న కొన్ని పరిణామాలు, జూబ్లీ హిల్స్ లాంటి ఒక ఉప ఎన్నిక, ఇలాంటి పరిస్థితుల్లో టీడీపీ శ్రేణులు ఈరోజు చాలా సీరియస్గా కోరుకుంటూ ఉన్నారు. ఇలాంటి సమయంలోనే చాలా ఫర్మ్గా చంద్రబాబు నాయుడు కొన్ని విషయాల మీద ఫోకస్ పెట్టాలనేది. ఏ విషయాల మీద ఫోకస్ పెట్టాలో చెప్పుకోవాలంటే గతంలో జరిగిన కొన్ని పరిణామాలు కూడా మనం చెప్పుకోవాలి. కొంత బ్రీఫ్గా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ అసలు తెలుగుదేశం పార్టీ పుట్టిందే తెలంగాణ వేదిక మీద. ఎన్టీఆర్ చేతుల్లోంచి ఏ ముహూర్తాన్ని ఆ పార్టీ పురుడు పోసుకుందో కానీ అప్పటి నుంచి కూడా తెలంగాణ సమాజం, అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటికీ తెలంగాణ సమాజం టీడీపీని చాలా చాలా సీరియస్గా ఓన్ చేసుకుంది. ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన తీసుకున్న కొన్ని సంచలన నిర్ణయాలు, పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు కానీ, ఆడపిల్లలకు ఆస్తి హక్కు కానీ, 2 రూపాయలకి కిలో బియ్యం కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అనేక సంచలనాలు నమోదు చేశాయి. అందుకే తెలంగాణ సమాజం టీడీపీని ఓన్ చేసుకున్నంతగా ఏ పార్టీని ఓన్ చేసుకోలేదు. ఆ తర్వాత రోజుల్లో ఎన్టీఆర్ చేతిలోంచి చంద్రబాబు నాయుడు చేతిలోకి పార్టీ వచ్చిన తర్వాత కూడా ఆయన సీరియస్గా క్వైట్ కాంట్రడిక్షన్ ఎన్టీఆర్తో పోలిస్తే, అటు ఒక సీఈఓగా పేరు తెచ్చుకున్నారు ఆయన. ఒక యుఫోరియా క్రియేట్ చేయడం రాష్ట్రంలో పరిశ్రమలకు అనుకూలంగా, ఒక హైటెక్ సిటీ దగ్గర నుంచి ఐబీఎం దాకా, ఐబీఎం దగ్గర నుంచి చూస్తే ఒక ఏదైతే మైక్రోసాఫ్ట్ దాకా, ఒక సైబరాబాద్ సిటీ నిర్మించే దిశగా ఆ రోజు ఆయన వేసిన అడుగులు ఈరోజు హైదరాబాద్ చూస్తే ఏంటనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో తెలంగాణ సమాజం అందుకనే ఆ ఓట్ బ్యాంక్ సాలిడ్గా అలాగే ఉండిపోయింది టీడీపీకి. ఒక బీసీ ఓట్ బ్యాంక్ కానీ మిగతా కుల సమీకరణాల్లో ఒక సాలిడ్ ఓట్ బ్యాంక్ టీడీపీకి ఉండిపోయింది తెలంగాణ వేదిక మీద. అలాంటి టీడీపీ అనే ఒక పార్టీ తెలంగాణ వేదిక మీద ఉంటే కేసీఆర్ లాంటి టీఆర్ఎస్ లాంటి ఒక ప్రాంతీయ పార్టీలకి ఎగ్జిస్టెన్స్ ఉండదు. అందుకే తెలంగాణ ఉద్యమ సమయంలో చాలా స్ట్రాటజిక్ ప్లే చేశారు. చంద్రబాబు నాయుడిని ఏపీకి పంపించే ప్రయత్నం జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు రెండు ప్రాంతాలు తనకు సమానం అంటే అది రెండు కళ్ళ సిద్ధాంతంగా ప్రచారం చేశారు. రెండు కళ్ళ సిద్ధాంతం అంటే ఇప్పుడు ఈరోజు అందరూ కూడా రెండు రాష్ట్రాలకు న్యాయం జరగాలని అందరూ అదే చెప్పుకుంటూ ఉన్నారు. అంతేకాదు, ఆ రోజు చంద్రబాబు నాయుడు గట్టిగా తుమ్మినా కూడా ఆయన మీద తెలంగాణ వ్యతిరేక ముద్రేశారు. ఇలాంటి సందర్భంలో రాష్ట్ర విభజన జరిగింది. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కేసీఆర్ని తెలంగాణ సమాజం ఓన్ చేసుకుని ముఖ్యమంత్రిని చేసింది. టీడీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలందరినీ కూడా ఆ రోజు కేసీఆర్ తన వైపుకు లాక్కునే ప్రయత్నం చేశారు. ఇక మధ్యలో ఓటుకు నోటు లాంటి ఇష్యూలు నిజంగా చంద్రబాబు నాయుడిని అప్పటి నుంచి కేసీఆర్ చాలా వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ వచ్చేవాళ్ళు. ఇదే కేసీఆర్ 2009లో అటు లెఫ్ట్ పార్టీలతో ఇటు టీడీపీతో పొత్తులు పెట్టుకుని మహాకూటమిని ఏర్పాటు చేశారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు సంపద సృష్టికర్త అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి దాన్ని ఎంజాయ్ చేశారంటూ కూడా మాట్లాడారు. చంద్రబాబు నాయుడిని ఏ నోటితోనైతే పొగిడారో ఆ నోటితోనే అప్పటి నుంచి కూడా కేసీఆర్ టార్గెట్ చేస్తూ వచ్చారు. ఎందుకంటే తెలంగాణలో ఒక ప్రాంతీయ పార్టీగా టీఆర్ఎస్ ఉంది. అది పుట్టింది ఒక ఉద్యమ పార్టీగా అయినా ఆ తర్వాత ఫక్తు రాజకీయ పార్టీగా మారింది అనేది అందరికీ తెలిసిందే. అలాంటి పార్టీకి ఎగ్జిస్టెన్స్ ఉండాలి అంటే టీడీపీ లాంటి ఒక స్ట్రాంగ్ క్యాడర్ బేస్డ్ పార్టీ తెలంగాణలో ఉండకూడదు. అట్లాంటి స్ట్రాంగ్ లీడర్స్ ఎవరు ఉండకూడదు. అందుకే ఆ స్ట్రాటజిక్ ప్లే చేశారు. చాలా వ్యూహాత్మకంగా టీడీపీని తెలంగాణ నుంచి వెలేసే ప్రయత్నం జరిగింది. ఆ క్రమంలోనే మెజారిటీ టీడీపీ నేతలు, స్టాల్ వార్డ్స్ లాంటి నేతలు ఉన్నారు తెలంగాణ టీడీపీలో. ఒక తుమ్మల నాగేశ్వరరావు దగ్గర నుంచి ఒక మండ వెంకటేశ్వరరావు దాకా, ఒక ఎర్రబెల్లి దగ్గర నుంచి ఒక రేవంత్ రెడ్డి దాకా, ఒక మోత్కుపల్లి నుంచి ఎంతోమంది, ఒక వేం నరేందర్ రెడ్డి దాకా, ఒక కడియం శ్రీహరి దాకా, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక నాగం జనార్దన్ రెడ్డి దాకా, ఇలాంటి నేతలంతా ఆల్మోస్ట్ మెజారిటీ టీఆర్ఎస్ వైపు వెళ్ళారు. కొంతమంది కాంగ్రెస్లో తమ భవిష్యత్తు వెతుక్కునే ప్రయత్నం చేశారు. ఇక ఆ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలని కేసీఆర్ తన పార్టీలోని విలీనం చేసుకున్న పరిస్థితి. ఓటుకు నోటు లాంటి ఇష్యూల తర్వాత ముందస్తు ఎన్నికలకు వెళ్ళారు కేసీఆర్. బీజేపీతో వచ్చిన డిఫరెన్సెస్ కారణంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తోని పొత్తులు పెట్టుకుని తెలంగాణలో రాహుల్ గాంధీతో చేతులు కలిపి ఆయన ప్రచారం చేయడం జరిగింది. సో ఇది చాలా కేసీఆర్కి ఒక అస్త్రం అనమాట. అసలు కేసీఆర్ 2018 ఎన్నికల్లో ముందస్తు ఎన్నికలకి ఎందుకు వెళ్ళారనేది ఎవరికి తెలియని కూడా తెలియదు, పెద్ద రీజన్ కూడా లేదు. కానీ అప్పుడు చంద్రబాబు ఎప్పుడైతే ఆ రోజున రాహుల్ గాంధీతో పొత్తులు పెట్టుకొని కాంగ్రెస్తో ఎన్నికలకు వెళ్ళారో అది కేసీఆర్ తనకు అనుకూలంగా దాన్ని ఒక అస్త్రంగా మార్చుకునే ప్రయత్నం చేశారు. అందుకనే తెలంగాణ సమాజం మరోసారి కేసీఆర్ని ఓన్ చేసుకుంది ఆ సెంటిమెంట్ కేంద్రంగానే. రెండోసారి కేసీఆర్ సీఎం అయిన తర్వాత ఆ రోజు రిటర్న్ గిఫ్ట్ పేరుతో కేసీఆర్ చాలా హడావిడి చేశారు. ఎంత దారుణమైన భాషని చంద్రబాబు నాయుడు మీద ఉపయోగించారంటే అప్పుడు వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడిన కన్నా రెండింతలు ఎక్కువే మాట్లాడారు. The dirtiest politician of India అంటూ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు ఆయన టార్గెట్ చేయడం జరిగింది. ఇక చంద్రబాబు నాయుడు మీద నేను ఆయనకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను అని చెప్పేసి తన మంత్రులను కూడా ప్రచారానికి పంపించారు. 151 సీట్లు జగన్మోహన్ రెడ్డి గెలుచుకోవడంలో, టీడీపీ 23 సీట్లకే 19 ఎన్నికల్లో పరిమితం కావడంలో కేసీఆర్ పాత్ర చాలా ఉంది. ఇక 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డితో అంటగాగారు. కేటీఆర్ కంటే జగన్మోహన్ రెడ్డి తనకి ఎక్కువ అన్నట్టుగా, ఆయనే నా సొంత పుత్రుడు అన్నట్టుగా బిహేవ్ చేసేవాళ్ళు. కేసీఆర్ కూడా, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా కేసీఆర్తో అంతే సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ వచ్చేవాళ్ళు. ఈ క్రమంలో ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడిని తనకు అవకాశం వచ్చినప్పుడల్లా, అసలు చంద్రబాబు నాయుడు ప్రస్తావన వచ్చినప్పుడల్లా నాన్ సింక్గానే కేసీఆర్ మాట్లాడుతూ వచ్చేవాళ్ళు. టీడీపీ తరపున గెలిచిన ఇద్దరు ముగ్గురు ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా తన పార్టీలో విలీనం చేసుకుని ఆ టీడీఎల్పీని కూడా విలీనం చేసేసుకున్నారు. టీడీపీ అనేది లేకుండా చేయడంలో ఆయన సక్సెస్ అయ్యారు. ఈరోజు ఆయనకు అదే జరుగుతూ ఉంది కాంగ్రెస్ వైపు నుంచి. అది జరిగిన తర్వాత మొన్నటి ఎన్నికల నాటికి because of Jaganmohan Reddy ఎవరైతే పవన్ కళ్యాణ్ వచ్చి టీడీపీతో చేతులు కలిపారు, అటు బీజేపీని కూడా వైబిలిటీ చూసుకుంది. బీజేపీ కూడా వచ్చి కూటమిగా ఏర్పడి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తే ఎన్నికల ముందు స్కిల్ డెవలప్మెంట్ కేసులోని చాలా దారుణంగా హరీష్ రావు లాంటి వాళ్ళు మాట్లాడారు, కేటీఆర్ లాంటి వాళ్ళు మాట్లాడారు. పక్క రాష్ట్రంలో ఇష్యూస్తో మాకేం పని అని హరీష్ రావు మాట్లాడితే, ధర్నాలు చేసుకుంటా ఉంటే IT employees పోయి మీ రాష్ట్రంలో చేసుకోండి అంటూ కేటీఆర్ వాళ్ళని థ్రెటన్ చేశారు. వాళ్ళ వల్ల వచ్చే ఆదాయం అంతా వచ్చేది మళ్ళీ ఆ రోజున్న కేసీఆర్ అండ్ కేటీఆర్ ప్రభుత్వానికి.
స్వయంగా లోకేష్ ఫోన్ చేసిన ఇదే ఆన్సర్ చెప్పారు కేటీఆర్. ఆ రోజు స్వయంగా కేటీఆర్ మాట్లాడారు ఇదే అంశాన్ని మీడియా ముందు. అంత దారుణంగా అదొక చంద్రబాబు నాయుడు అరెస్టు ఒక మిలీనియం జోక్గా అభివర్ణించారు ఆయన. అందుకే టీడీపీ ఓట్ బ్యాంక్ మొత్తం టువర్డ్స్ టు కాంగ్రెస్ వైపు ర్యాలీ అయింది. చంద్రబాబు నాయుడు పోటీ చేయొద్దు అనే నిర్ణయం తీసుకోవడం కూడా కాంగ్రెస్కు లాభించింది. నల్గొండ అదేవిధంగా ఖమ్మం లాంటి చోట్ల ఆ రెండు పార్టీల జెండాలు కలిసే పనిచేశాయి, మనకు తెలిసిన విషయమే. ఇక్కడ చంద్రబాబు నాయుడు జైలు నుంచి రిలీజ్ అయిన వెంటనే అప్పటికే కేసీఆర్ తన అధికారాన్ని కోల్పోయిన డిప్రెషన్లో ఫామ్ హౌస్లో బాత్రూంలో జారిపడి తుంటి విరగొట్టుకుని హాస్పిటల్లో ఉన్నారు. అలాంటి కేసీఆర్ని పరామర్శించడానికి రేవంత్ రెడ్డి వెళ్ళాడంటే ఒక అర్థం ఉంటుంది. ఎందుకంటే సీఎంగా ఉన్నారు, తన్ని ఇదే కేసీఆర్ ఆ రోజు జైల్లో పెట్టి కూతురు పెళ్ళికి కూడా వెళ్ళనివ్వకుండా చేశారు. కానీ ఆయన పరామర్శించారంటే ఒక అర్థం పరమార్థం ఉంది. స్వయంగా చంద్రబాబు నాయుడు కూడా వెళ్ళి పరామర్శించారు ఆ రోజు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత. అది అప్పట్లో టీడీపీ క్యాడర్ కూడా అంత డైజెస్ట్ కాల. కానీ ఈయన శత్రుత్వం ఎవరు వద్దు, వెండెట్టా వద్దు అనుకుంటారు కాబట్టి వెళ్ళారని కూడా అందరూ సర్ది చెప్పుకున్నారు పాపం. ఇక ఆ తర్వాత చూసినట్లయితే ఏపీలో అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రకాలుగా చంద్రబాబు నాయుడు తెలంగాణ టీడీపీ మీద ఫోకస్ పెట్టాడు. ఆల్మోస్ట్ ఒక 4-5 సార్లు తెలంగాణ టీడీపీ ఏదైతే పార్టీ ఆఫీస్లో కూర్చున్నారైనా పార్టీ నేతలతో భేటీ అయ్యారు. ఆ పార్టీ నుంచి వెళ్ళిపోయిన తీగల కృష్ణారెడ్డి దగ్గర నుంచి మెజారిటీ ఎమ్మెల్యేలు నేతలు ఆయన వచ్చి కలవడం జరిగింది. పార్టీని మళ్ళీ తిరిగి కోపప్ చేస్తామంటూ కూడా ఆయనకి హామీ ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు. అయితే ఇలాంటి సమయంలోనే ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వచ్చింది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో ఈరోజు చంద్రబాబు నాయుడు తాము పోటీ చేయట్లేదు, బీజేపీ పొత్తుల్లో ఉన్నాం కాబట్టి మేము ఆ నిర్ణయం తీసుకోవట్లేదని కూడా ఆయన చాలా క్లారిటీగా చెప్పారు. జనసేన కూడా అదే ఫార్ములాని ఫాలో అవుతూ ఉంది. అయితే ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే ఇదే చంద్రబాబు నాయుడు అసలు పూర్తిగా రివెంజ్ తీర్చుకునే సందర్భం అనే చర్చ జరుగుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గెలిచిన దగ్గర నుంచి కేసీఆర్కి ఇదే రిటర్న్ గిఫ్ట్ అనే చర్చ జరిగింది టీడీపీ క్యాడర్లోని, సోషల్ మీడియాలోని. అంతేకాదు, కవిత ఎప్పుడైతే సిబిఐ కేసులో అరెస్ట్ అయ్యారో చంద్రబాబు నాయుడు సైలెంట్ రివెంజ్ తీర్చుకునే ప్రయత్నం చేశారా అన్న చర్చ జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా తన ప్రత్యర్థుల మీద ఆయన వెండెట్టా తీసుకోవాలనుకోరు. కానీ చాలాసార్లు ప్రకృతి పగబడుతుంది. నేను గుర్తు చేస్తాను ఒక విషయాన్ని ఇక్కడ అందరికీ. గతంలో ఏదైతే గాలి జనార్దన్ రెడ్డి ఓఎంసీ విషయంలో టీడీపీ చాలా ఆరోపణలు చేసింది. బుక్లెట్స్ వేసి రాష్ట్రం మొత్తం కూడా పంచింది క్యాడర్ సహాయంతో. ఓఎంసీని చూడడానికి మనం వెళ్తే నాగం ఆధ్వర్యంలో కమిటీ వెళ్తే టీడీపీ నేతలు వాళ్ళు వెంటబడి మరీ తన అనుచరులతో కొట్టించారు గాలి జనార్దన్ రెడ్డి. అప్పుడు సిబిఐ కేసులు ఇవన్నీ న్యూసెన్స్ నడుస్తూ ఉన్న క్రమంలో స్వయంగా ఆయన హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడిని చాలా దారుణంగా టార్గెట్ చేశారు ఆ రోజు గాలి జనార్దన్ రెడ్డి. కరెక్ట్ 2 మంత్స్లో ఆయన అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి చాలా దారుణంగా చంద్రబాబును థ్రెటన్ చేసే ప్రయత్నం చేశారు తన పార్టీ పెట్టిన తర్వాత. తన తండ్రిని మర్డర్ చేయించింది కూడా చంద్రబాబు ఆయన మాట్లాడారు నిరాధార ఆరోపణలతో. అలాంటి జగన్ కూడా సిబిఐ కేసులోనికి వెళ్ళడం జరిగింది. అలా అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మాట మీరకుండా ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడు టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తే అది సిబిఐ కేసులో ఆయన కూడా ఇరుక్కున్నారు. ఇంక్లూడింగ్ ఈరోజు కేసీఆర్ లాంటి వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు, అధికారాన్ని కూడా కోల్పోయిన పరిస్థితి. చంద్రబాబు నాయుడిని గేలు చేస్తే, ఆయన అరెస్ట్ను అవహేళన చేస్తే ఈరోజు కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ కేసీఆర్ కానీ తమ భవిష్యత్తు ఏంటో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. అంటే అలా చంద్రబాబు నాయుడు సైలెంట్గానే రివెంజ్ తీర్చుకునే ప్రయత్నం చేశారు చాలాసార్లు. కానీ ఈరోజు తెలంగాణలో జరుగుతున్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో చంద్రబాబు పోటీ చేయొద్దు అంటే అది బీజేపీకి వెళ్తుందా ఓట్ బ్యాంకు, బీఆర్ఎస్కి వెళ్తుందా అన్న చర్చ అయితే ఉంది. గతంలోలా కాంగ్రెస్కి వెళ్తుందా అన్న చర్చ కూడా ఉంది. అయితే చంద్రబాబు నాయుడు ఈ విషయంలో ఒక అప్పీల్ చేయాలి, ఓటర్లని చాలా క్లారిటీగా ఒక ప్రకటన చేయాలి అని చెప్పేసి ఒక చర్చ జరుగుతోంది. అయితే అంత క్లారిటీగా చంద్రబాబు నాయుడు ఈరోజు ఏ స్టాండ్ తీసుకోమని క్యాడర్కి పిలుపునిస్తారని అయితే నేను అనుకోవట్లేదు. దట్టు దీనికంటే ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరగబోతూ ఉన్నాయి తెలంగాణలో. అందుకే చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా పూర్తి స్థాయిలో తన పార్టీ కమిటీల మీద ఫోకస్ పెట్టినట్లయితే అది కేసీఆర్కి నిజంగానే సవాల్ చేసినట్టు అవుతుంది. ఎందుకంటే తెలంగాణలో ఆ వ్యాక్యూమ్ ఉంది. బీజేపీ లాంటి పార్టీలు ఈక్వల్గా 8 ఎంపీ సీట్స్ తెచ్చుకున్నా ఈరోజు ఏం జరుగుతుందో కూడా బీజేపీలో అర్థం కావట్లా. కాంగ్రెస్ విషయానికి వచ్చినట్లయితే రేవంత్ ఒక అడుగు వెనక్కి వేస్తే 4 అడుగులు వెనక్కి లాగే వాళ్ళు ఎక్కువైపోయినారు. ఇక బీఆర్ఎస్ వైపు నుంచి చూస్తే కేటీఆర్ లాంటి వాళ్ళు, హరీష్ రావు లాంటి వాళ్ళు ఎంత సమర్థవంతంగా ఏదో మాట్లాడి డీల్ చేయాలనుకున్నా కేవలం సోషల్ మీడియాకే పరిమితం అవుతా ఉన్నారు. కవిత బీసీ నినాదం తీసుకుని ఏదో హడావిడి చేసే ప్రయత్నం చేస్తున్నా జనం ఆమెను సిబిఐ కేసులో ఉన్న వ్యక్తిగానే చూస్తూ ఉన్నారు. ఆ వ్యాక్యూమ్ ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు ఇప్పుడైనా సీరియస్గా తెలంగాణ శాఖ మీద ఫోకస్ పెట్టి రేపు లోకల్ బాడీస్లో తమకు వీలైనన్ని చోట్ల పోటీ చేయాలని కూడా పార్టీ క్యాడర్ డిమాండ్ చేస్తుంది. సో ఇదే జరిగితే బీఆర్ఎస్కి పూర్తిగా చెక్ పడినట్లే అని అనుకోవచ్చు. లోకల్గా కొన్ని పాకెట్స్లో స్ట్రాంగ్గా ఉన్న బీఆర్ఎస్కి కరెక్ట్ సూటబుల్గా వాళ్ళని చెక్ పెట్టే పార్టీ ఎవరైనా ఉందంటే అది టీడీపీనే తెలంగాణలో. అందుకే ఆ దిశగా చంద్రబాబు నాయుడు ఫోకస్ పెట్టాలని క్యాడర్ కోరుకుంటా ఉంది. మరి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక తర్వాత చంద్రబాబు నాయుడు మూవ్ ఈ విషయంలో ఎలా ఉంటుంది? నిజంగానే ఆయన కేసీఆర్కి చెక్ పెట్టే ప్రయత్నం చేస్తారా తన పార్టీని బలోపేతం చేయడం ద్వారా అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.